ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా ఇవాటి మన సందర్భం మనమందరం ఇక్కడ సమకూరడానికి కారణం జ్యోతి మహేష్ వాళ్ళిద్దరి సహచర ప్రకటన. అంటే మన అర్థంలో మేమిద్దరం ఈ రోజు నుంచి కలిసి జీవించబోతున్నాం. ప్రజల పరిభాషలో అదొక పెళ్ళి, ప్రజల పరిభాషలో భార్యాభర్తలుగా జీవించబోతున్నాం అని ప్రకటించడం కోసం మనలందరినీ ఇక్కడికి పిలిచారు. ఆ పిలిచిన సందర్భంలో ఈ సహచర ప్రకటనకు సంబంధించి అది నా చేతుల మీదుగా జరగాలని వాళ్ళు కోరుకున్నారు గనక మొదట వాళ్ళిద్దరు దండలు మార్చుకున్న తర్వాత ఈ సందర్భానికి సంబంధించి కొన్ని అభిప్రాయాన్ని మీతో పంచుకుంటాను. మొట్టమొదలు వాళ్ళతో దండలు మార్పించే కార్యక్రమం పూర్తి చేద్దాం.
బాబాయ్ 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 ఒకసారి చూపి దండలు.
కొంచెం క్లోజ్ ఉండండి మేడం. సార్ కొంచెం దగ్గరకు ఉండండి. కొంచెం వెనక్కి. సార్ కొంచెం దగ్గరకు ఉండండి.
ఇట్లా ఇట్లా చూపియండి దండలు.
ఒకసారి ఇక్కడ చూపి.
ఇప్పుడు జ్యోతి మహేష్కి దండను అలంకరిస్తుంది. ఇప్పుడు మహేష్ జ్యోతికి దండను అలంకరిస్తున్నాడు. మంచి ఫోటో తీసుకోవాలి.
సార్ హోల్డ్ చేయండి కొంచెం దగ్గర చూడండి మేడం. చిన్నగా జరగండి. ఇక్కడ చూడండి.
ముఖ్య అతిథులుగా ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు. నా మిత్రుడు వీరేశం, బిఎల్ఆర్ గారు, అదేవిధంగా బీసీ సంఘానికి సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్ గారు. ఇటువైపు మహేష్ తల్లి తండ్రి, ఇటువైపు జ్యోతి వాళ్ళ నాన్న. వేదిక ముందు చాలామంది మిత్రులు ఉన్నారు, నాకు చాలా ఆత్మీయులైన వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పెళ్ళి చాలా ప్రత్యేకంగా జరుగుతూ ఉన్నది. మీ అందరూ చూస్తున్నారు, బాజా భజంత్రీలు లేవు, మంగళ వాయిద్యాలు లేవు, బ్రాహ్మణుడు లేడు.
పోలు పోసుకోవడానికి కావలసిన పసుపు బియ్యము లేవు. ఎలాంటి కార్యకలాపాలు బయట మనం చూస్తామో పెళ్ళిళ్ళలో ఏమీ లేకుండా సాదాసీదగా జరుగుతూ ఉన్నది. మహేషే తానే పెళ్లి కుమారుడుగా ఉన్న మహేషే ఆయననే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. మనం బయట చూసే పెళ్ళిలో అమ్మాయికి అబ్బాయికి ఎలాంటి పాత్ర ఉండదు. ఆడ బ్రాహ్మణుడు చెబుతూ ఉంటే వాళ్ళు చేయటం మాత్రమే ఉంటుంది, వాళ్ళ ప్రమేయం ఏమి ఉండదు. అర్థం కాని మంత్రాలు కూడా చదివిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మంత్రం తప్పు పోతుంది. సంస్కృతంలో ఒక సూత్రం ఉంటుంది, ఏమిటంటే ఏ శబ్దాన్ని కూడా అపశబ్దంగా పలకకూడదు అని. అపశబ్దంగా పలికినట్లయితే వాళ్ళు నరకానికి పోతారని దాని అర్థం ఉంటుంది. కానీ పెళ్లి చేసుకున్న ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది బ్రాహ్మణుడు మంత్రాలు చదివించినప్పుడు మీరు చదివి ఉంటారు. బ్రాహ్మణుడు చెప్పే సంస్కృత మంత్రాలు ఏవి కూడా మన నోటితో మనకు తిరగవు అవి, ఆ పదాలు. అందరూ మీరు ఆ పదాలను తప్పుగానే పలికి ఉంటారు. కనుక దాని అర్థం ప్రకారం మీరందరూ నరకానికి పోతారని దాని అర్థం. ఈ సమస్య ఏమి లేకుండా నేరుగా స్వర్గానికి పోదాం అనుకున్నాడు మహేష్, అందుకోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. మిత్రులారా, మహేష్ తను మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు మీ ముందు పంచుకున్నాడు కదా. 10 మందితో పెళ్లి చేసుకుందాం అనుకున్నా, ఆత్మీయులను మాత్రమే పిలిచి ప్రకటన చేసుకుందాం అనుకున్నా, కానీ వాళ్ళు ఇంతమందిని పిలిచారని. సహజంగా యవ్వనంలోకి ప్రవేశించినప్పుడు అమ్మాయికి అబ్బాయికి చాలా కలలు ఉంటాయి, జీవితం మీద కలలు ఉంటాయి, భవిష్యత్తు మీద కలలు ఉంటాయి. తమ జీవితంలో జరిగే ప్రేమ, అనుబంధం, తల్లిదండ్రులు, కుటుంబము, స్నేహితులు, వీటన్నిటి పట్ల కొన్ని కలలు ఉంటాయి. ఆ కలలన్నిటినీ ఎట్లా రూపొందుతాయి ఆ కలలు మనుషులకి అని అన్నప్పుడు, మన సమాజంలో బయట ఎలాంటి పద్ధతి కొనసాగుతుందో ఆ పద్ధతి అంతా మన మీద ప్రభావం చూపిస్తుంది. సీతారాముడి పెళ్లి ఎట్లా జరుగుతుందో, సీతారాముడి కళ్యాణం లాగా భద్రాచలంలో సీతారాములు కళ్యాణం ఎట్లా జరిగిందో అట్లా పెళ్లిళ్ళు చేసుకోవాలని మన జీవితంలో ప్రతి ఒక్కరూ అనుకుంటారు ఎప్పుడో ఒకసారి. అదేవిధంగా సినిమాల్లో జరిగే పెళ్లిళ్ళలాగా పెళ్లిళ్ళు చేసుకోవాలని అనుకుంటారు. మన ఊరిలో ఎవరైనా బాగా డబ్బులున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లిలాగా నా పెళ్లి జరగాలని అనుకుంటారు. ఇది కొనసాగుతూ ఉంటుంది సమాజంలో. కానీ వీటికి భిన్నంగా మనం ఎదుగుతూ ఉన్నప్పుడు మనకి రాజకీయాలు పరిచయం అవుతాయి, సమాజం పరిచయం అవుతుంది, సామాజిక సంబంధాలు పరిచయం అవుతాయి, సమస్యలు మన ముందుకు వస్తాయి. ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యలు, వాటితో పాటు సామాజిక సమస్యలు కూడా మన ముందుకు వస్తూ ఉంటాయి.
ఇవన్నీ మన ముందుకు వచ్చినప్పుడు మన ఆలోచన స్రవంతి మారుతూ ఉంటుంది మెల్లగా. ఆ ఆలోచన స్రవంతి మారడానికి కారణం ఏమిటంటే మన కళ్ళ ముందు ఉన్న సమస్యలే అనేది మనకు అర్థమవుతుంది. ఆ క్రమంలో మహేష్కు అర్థమైన జీవితం, మహేష్ జీవితంలోకి వచ్చిన ఒక మార్గం, ఆ మార్గమే మహేష్ ఆలోచన విధానాన్ని మార్చింది. ఆ కుటుంబం మహేష్ కన్నా మొదలే ఆయన కుటుంబంలో ఇలాంటి ఒక పెళ్లి జరిగింది. స్వాతి, తన చెల్లెలు స్వాతి ఇలాంటి పెళ్లి చేసుకున్నది. నిజానికి స్వాతి తాను కోరుకున్నది ఆ పెళ్లిలో నేను మాట్లాడాలని, కానీ నేను ఆ రోజు మాట్లాడలేకపోయాను. ఎందుకంటే నేను అప్పుడే జైలు నుంచి బయటకు వచ్చాను, కండిషన్ బెయిల్ ఉన్నది, వేదిక మీదకి పోయిన తర్వాత మనం ఏం మాట్లాడతామో తెలియదు గనక ఆ కండిషన్లో నీవు మాట్లాడే ప్రతి మాట మీద ఆధారపడి బెయిల్ ఉండటము లేకపోవటము, జైలుకు వెళ్ళటం అనేది ఆధారపడి ఉంటుంది గనక అప్పుడు స్వాతి పెళ్లిలో నేను బహిరంగంగా వచ్చి వేదిక మీద మాట్లాడలేకపోయాను. కానీ వాళ్ళ మహేష్ పెళ్లిలో స్వాతికి స్వారీ చెప్తూ ఇవాళ మహేష్ పెళ్లిలో మాట్లాడుతున్నా, బహిరంగంగా మాట్లాడుతున్నా, ఎందుకంటే బెయిల్ కండిషన్ రద్దయింది కనుక. అంటే ఇట్లాంటి సమాజంలో మనం జీవిస్తూ ఉంటాం. ఆంక్షలు ఉంటాయి, మాట్లాడడానికి ఆంక్షలు, పెళ్లికి వెళ్ళడానికి ఆంక్షలు, మానవ సంబంధాల్లో ఉండడానికి ఆంక్షలు, నలుగురు మనుషులు కలిసి మాట్లాడడానికి ఆంక్షలు ఉన్న ఈ రోజుల్లో ఇట్లా పెళ్లి జరుపుకోవటం అనేది మహేష్ తన ఆచరణలో భాగంగా, ఆలోచనలో భాగంగా దీన్ని రూపొందించుకున్నాడు. ఆయన మొదలు పీడిఎస్లో పనిచేశాడు. ఆ రాజకీయాల నుంచి తెలంగాణ ఉద్యమంలోకి వచ్చాడు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ విద్యార్థి సంఘం పెట్టినప్పుడు, విద్యార్థి వేదిక పెట్టినప్పుడు ఆ వేదికలో కార్యకర్తగా, జిల్లా నాయకుడిగా, రాష్ట్ర నాయకుడిగా, తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన పరిణామ క్రమాన్నంతా దగ్గరగా ఉండి చూశాను. ఎందుకంటే ఆ విద్యార్థి సంఘాన్ని దగ్గర ఉండి గైడ్ చేసే అవకాశం నాకు ఉండటం మూలంగా నేను ఆయన ఎదుగుదలను మొత్తం చూస్తూ వచ్చాను. మహేష్ ఒకవైపు కుటుంబం నుంచి వచ్చే ఛాలెంజ్లు చాలా చూశాడు. చాలా సందర్భాల్లో అమ్మ గురించి, నాన్న గురించి, ఊళ్ళో ఇతర పాలి వాళ్ళతో ఉండే సమస్యల గురించి, గొడవల గురించి, భూమి తగాదల గురించి బహుశా ఆయన జీవితంలో నాకు పరిచయమైన ఈ 15 సంవత్సరాల కాలంలో ప్రతి విషయాన్ని నాతో పంచుకున్నాడు. ఆ పంచుకున్న సందర్భంలో ఆ మనిషిలో జరిగే మార్పు, ఆలోచనలో జరిగే మార్పు, ఆయన ఎదుగుదల, ఆలోచనల పట్ల, అభిప్రాయాల పట్ల ఏర్పడే స్పష్టత, వీటన్నిటిని జాగ్రత్త గమనిస్తూ ఉన్నాను. కనుక తన చెల్లెలు పెళ్లి చేసేటప్పుడు కూడా ఎక్కడ కూడా తోడ్పాటు లేకుండా ఒక దృఢ నిశ్చయంతో నిలబడి ఆ పెళ్లి జరిపించాడు. సమాజం నుంచి అనేక సవాళ్ళు ఎదురవుతాయి. నిజానికి ఆయన చెల్లెలు చేసుకున్నటువంటి భర్త నజీర్, నజీర్ ముస్లిం అబ్బాయి. ఈ సమాజంలో రెండు వేరువేరు కులాలు పెళ్లి చేసుకుంటేనే మొత్తం కొంపలు కూలిపోయాయి అనుకుంటారు. కానీ రెండు వేర్వేరు మతాలు పెళ్లి చేసుకుంటే ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి. ఆ రెండు వేరువేరు మతాలు పెళ్లి చేసుకుంటే ఈ సమాజం ఎట్లా ఆలోచిస్తుందో నాకు అనుభవంలో ఉన్నది. అంటే నాది వేరే మతం అని కాదు, కానీ నాకు మతాభిప్రాయాలు ఏమి లేవు. కానీ కేవలం కాసిము అని పేరు పెట్టుకున్నందుకు, నేను ఒక మాదిగ వాడిని, కాసిము అని పేరు పెట్టుకున్నారు మా అమ్మ నాన్న, దర్గా పేరు పెట్టుకున్నారు. దర్గా పేరు పెట్టుకున్నందుకు నన్ను ముస్లిం అని ఎన్ని రకాల సమస్యలు నాకు ఎదురయ్యాయో, చాలా సందర్భాల్లో నాకు ప్రాణహాని కూడా వచ్చింది నేను ముస్లిం అని. కనుక ఒక పేరు పెట్టుకుంటేనే ఇన్ని సమస్యలు ఉంటే సమాజంలో స్వయంగా నజీర్ ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి తమ కుటుంబంలోకి ప్రవేశించడానికి ఎన్ని సవాళ్ళు ఉంటాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ సవాళ్ళు అన్నిటి సందర్భంలో ఆ కుటుంబాన్ని అర్థం చేయించి ఆ కుటుంబాన్ని నిలబెట్టి స్థిరంగా దృఢంగా ఉండడానికి మహేష్ చేసిన ప్రయత్నం వల్ల అది నాకు దగ్గరగా చూశాను, అదంతా తెలుసు. కనుక ఒక మనిషి తను పరిణామం చెందే క్రమంలో, ఈ సమాజాన్ని అర్థం చేసుకుంటున్న క్రమంలో, ఈ సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాలకి భిన్నంగా తన జీవితం రూపొందాలనుకున్నాడు. ఆ భిన్నంగా ఎందుకు రూపొందాలనుకున్నాడు అంటే, స్త్రీ అంటే ఏమి, ఈ సమాజం ఏం చూస్తున్నది? స్త్రీ అంటే పురుషుడి చేతుల్లో ఉండే ఒక జీవిగా మాత్రమే చూస్తుంది. ఆమెకు ఆలోచన లేదు, ఆమెకు హృదయం లేదు, ఆమెకు మెదడు లేదు అనే ఒక పద్ధతిని ఈ సమాజం చూస్తుంది. ఒక 130 140 సంవత్సరాల కిందట చలము అనే ఒక రచయిత చాలా స్పష్టంగా చెప్పాడు, ఆమెకు మెదడున్నది ఆలోచించనివ్వండి, ఆమెకు హృదయం ఉన్నది స్పందించనివ్వండి, ఆమెకు మనసున్నది ప్రేమించనివ్వండి అని చెప్పాడు. కానీ మన సమాజంలో ఇప్పటికీ కూడా మనసును ప్రేమించనివ్వటం లేదు, హృదయాన్ని స్పందించనివ్వటం లేదు, మెదడును ఆలోచించనివ్వటం లేదు. ఇట్లాంటి సందర్భం ఒకటి ఉన్నప్పుడు భారత సమాజంలో, ఈ దేశంలో రోజు రోజుకు పురుషాధిక్యత, మతాధిక్యత ఈ భావాలు పెరిగిపోతున్నప్పుడు వీటికి భిన్నంగా ఆలోచించాలి, వీటికి భిన్నంగా జీవించాలి. ఇద్దరు మనుషులు కలిసి జీవించడానికి ఏం కావాలి? ప్రేమ కావాలి. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కావాలి. చాలా రోజుల కిందటనే వీరేశము పుష్ప అనే ఇద్దరు మనుషులు కలిసి జీవించడానికి ఏం కావాలి? వాళ్ళిద్దరు ఉద్యమంలో కలిసి పనిచేస్తున్నారు. ఆమె కళాకారురాలుగా పాట పాడుతుంది, ఆయన ఉద్యమ నాయకుడిగా నాయకత్వం వహిస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి జీవించడానికి ఇద్దరి మధ్య మనసులు కుదిరితే సరిపోతుంది. వాళ్ళు అట్లా పెళ్లి చేసుకున్నారు. ఒక 23 ఏళ్ల కిందట సరిగ్గా నేను నా సహచరి ఇద్దరం కలిసి, స్నేహ నా సహచరి ఇద్దరం కలిసి ఒక సంఘంలో పనిచేస్తున్నప్పుడు మేము కలిసి జీవించడానికి ఏం కావాలి? మా మధ్య ప్రేమ కావాలి. నా కుటుంబాన్ని, నా జీవితాన్ని, నా మనసును ఆమె అర్థం చేసుకోగలగాలి. అట్లే ఆమె మనసును, ఆమె జీవితాన్ని, ఆమె కుటుంబాన్ని నేను అర్థం చేసుకోగలగాలి. ఈ రెండు కలిస్తే చాలు పెళ్లి చేసుకోవడానికి ఏ ఆటంకం ఉండకూడదు.
జీవిత సహచరులు ఉండడానికి ఏ ఆటంకం ఉండకూడదు. బహుశా వీరేశం పుష్ప 25 ఏళ్ళు దాటి ఉంటుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, సమాజానికి ఆదర్శంగా ఉన్నారు. మేము చాలా సంతోషంగా ఉన్నాము, సమాజంలో భాగంగా ఉన్నాము. కనుక ముహూర్తాలు పెట్టి జరుగుతున్న పెళ్లి, ఈ మధ్య మా బంధువుల్లో ఒక ఆమె ఒక అమ్మాయికి, వాళ్ళ అమ్మాయికి ఫోన్ చేసి, బిడ్డ ముహూర్తం ప్రకారం పూజ చేయాలి అని చెప్పిందట. చెబితే అమ్మాయి అన్నదట, ఇంకేమి ముహూర్తం అమ్మా, ఎన్నిసార్లు చెప్తావు ముహూర్తం ముహూర్తం అని. స్నేహక్క కాసిం సారు ఏం ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేసుకున్నారమ్మా, వాళ్ళు చాలా బాగున్నారు కదా, మరి నా లైఫ్ ఎట్లుందో నీకు తెలుసు కదా అన్నదట అమ్మాయి. అంటే ఇక్కడ ముహూర్తం ముఖ్యం కాదు, బ్రాహ్మణం ముఖ్యం కాదు, మంత్రాలు ముఖ్యం కాదు, తాళి ముఖ్యం కాదు. మనుషులు జీవించడానికి వాళ్ళిద్దరూ అర్థం చేసుకోవడం ముఖ్యం. జీవితం అంతా కొనసాగాలి. 70 ఏళ్ళో 80 ఏళ్ళో 100 సంవత్సరాలు వాళ్ళు జీవిస్తే ఈ 100 సంవత్సరాలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ జీవించాలి. ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చెలాయించుకుంటే జీవితం కాదు. ఒకరిని తక్కువ చేసి ఇంకొకరు ఎక్కువ కావటానికి జీవితం కాదు. ఒకరిని అవమానించి ఇంకొకరు సంతోషపడటానికి జీవితం కాదు. భర్త అంటే భార్య అంటే భర్తకి భార్య మీద సర్వ హక్కులు పొందినట్టుగా భావిస్తారు. భార్యను కొట్టడం మనం చాలా చూస్తుంటాం. 90% భార్యను వేధించే కేసులు మనం ఇప్పటికి సమాజంలో చూస్తాం. ఆమె ఒక మనిషి అయినప్పుడు, ఆమెకు మెదడున్నప్పుడు, ఆమె జీవి అయినప్పుడు కొట్టే అధికారం నీకు ఎవడిచ్చాడు అనే ప్రశ్న వేస్తే సమాధానం ఏం చెప్తాం మనం? ఎందుకు కొట్టాలి? భార్య అంటే కొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? చట్టం ప్రకారం వ్యతిరేకం, సమాజం ప్రకారం వ్యతిరేకం. ఇద్దరు మనుషులు సమానమైనప్పుడు అదే భార్య తిరిగి నిన్ను కొడితే దానికి సమాధానం ఏం చెప్పగలం? కనుక ఇక్కడ కొట్టడము, తిట్టడము, తక్కువ చూడడము, అవమానించడానికి భిన్నంగా మనుషులు జీవించాలని కోరుకున్నాడు మహేష్. అట్లాంటి సమాజం కావాలని కోరుకున్నాడు మహేష్ అయినా స్వాతి అయినా మేమందరమైనా అట్లాంటి సమాజం కావాలని కోరుకుంటున్నాం. కనుక ఆ సమాజానికి ఇప్పుడు అమలవుతున్న అసమానంగా ఉన్న సమాజానికి, భిన్నంగా ఉన్న సమాజానికి ఎంత దుబారా జరుగుతున్నదంటే పెళ్లిళ్ళ పేరు మీద లక్షల పేరుతో కేవలం ఫంక్షన్ హాల్ బుక్ చేయడానికి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు పెట్టి ఫంక్షన్ హాల్ బుక్ చేస్తున్నారు. అందులో భోజనం పెట్టడానికి ఇంకొక కోటి రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఈ భోజనంలో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి? ఒక 20-30 ఐటమ్స్ ఉంటాయి. మీరందరూ చెప్పండి, ఎవరైనా మనిషి 20-30 ఐటమ్స్ తినగలరా అనే ప్రశ్న వేసుకుంటే మనం ఎవరిని తినలేము. మనిషి కడుపుకేమవసరం? నా మటుకు నాకైతే ఇంత చింతపండు తొక్కు నూరి ఇంత అన్నం పెడితే నాకు కడుపు నిండిపోతుంది. ఎవరమైనా మనందరం అంత మేరకే 1-2 కూరలతో తినగలం. కానీ 30-40 ఐటమ్స్ ఎందుకు పెడుతున్నారు అంటే ఒకరిని చూసి ఒకరు, వాడు 40 పెట్టాడంటే మనం 50 పెట్టాలి, వాడు 50 పెట్టాలంటే మనం 60 పెట్టాలి. ఇదంతా సమాజంలో వృధా ఖర్చు చేస్తున్నారు. అందుకోసమే వృధా ఖర్చు లేకుండా పెద్ద అలంకరణ లేకుండా, ఒక పెద్ద ఫంక్షన్ హాల్ అంటే లక్షలు పెట్టే ఫంక్షన్ హాల్ లేకుండా, ఈ వృధా ఖర్చు అనేది మానవ జీవితంలో చాలా ప్రధానంగా భారం అయిపోతున్నది. అమ్మాయిల పెళ్లిళ్ళు చేయాలంటే తల్లిదండ్రులకు ఎంత భారం అవుతుందో మనం చూస్తున్నాం. కట్నాల పేరు మీద, బంగారం పేరు మీద, ఖర్చుల పేరు మీద అప్పుల పాలై రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయని ఒక సర్వే రిపోర్ట్ వస్తే, ఆ సర్వే రిపోర్ట్లో అత్యధికంగా రైతులు రుణభారానికి గురవుతున్నది, పిల్లల పెళ్లిళ్ళు చేసి రుణభారానికి గురవుతున్నారు, అంతిమంగా అది వాళ్ళ మీద భారం పడుతున్నది అని మనం చాలా సందర్భాల్లో చదివాం, రిపోర్ట్లు చెప్పాయి. అందుకే వీటన్నిటికీ భిన్నంగా మహేష్ వాళ్ళ జీవితం ఈ ప్రకటన ఇంత సింపుల్గా జరగాలని అనుకున్నాడు. సంప్రదాయం, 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 భారతీయత, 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 బ్రాహ్మణు ఉండాలి, బ్రాహ్మణులు 10 సార్లు ఈ సమాజంలో మారుమోగుతూ ఉంటది. మీరు పొద్దున్నే టీవీ ఆన్ చేస్తే టీవీలో సుప్రభాతాలు మొదలవుతాయి, భారత ప్రవచనాలు మొదలవుతాయి, భాగవత ప్రవచనాలు మొదలవుతాయి. ఇవన్నీ చదువుతూ ఉంటాం, మన మెదడు మీద ప్రభావం చూపిస్తుంది. ఒక ఆయన మొదలు వచ్చి పొద్దున్నే మనం లేవగానే ఫలానా ముహూర్తంలో మీరు బయటికి అడుగు పెట్టాలి, ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టాలని చెప్తాడు. మన తాత ముత్తాతలు ఏ ముహూర్తం చూసి బయటికి అడుగు పెట్టారండి? ఏ ముహూర్తం చూసి వ్యవసాయం చేశారు? ఏ ముహూర్తం చూసి నాగలి కట్టారు? ఏ ముహూర్తం చూసి కలుపు తీశారు? ఏ ముహూర్తం చూసి కోత కోశారు? ఇట్లా ముహూర్తాలు చూసుకుంటే సమాజంలో నడవదు. సమాజంలో జీవితము ఆచరణ ఒక రకంగా ఉంటుంది, కట్టుబాట్లు మరో రకంగా ఉంటాయి. ఈ రెండింటి మధ్య వైరుధ్యం ఉన్నది. ఏ వైరుధ్యాన్ని పరిష్కరించాలని మహేష్ ఆలోచించాడు, జ్యోతి ఆలోచించింది. వాళ్ళిద్దరూ ఉన్నత విద్యావంతులు. జ్యోతి మా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నది. జ్యోతి నా సహచరి స్నేహ వాళ్ళ ఊరు పక్క ఊరు కావటం నాకు ఇంతకు ముందే తెలిసింది. మంతిని ప్రాంతం, మంతిని ప్రాంతం అంటే ఒకప్పుడు ఉద్యమాలు జరిగిన ప్రాంతం, చైతన్యవంతమైన ప్రాంతం. 1967 కాలంలోనే చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి ఆమె వచ్చింది. నల్గొండ అనే ఈ ప్రాంతం నుంచి వీరేశం ప్రభావంతో మహేష్ వచ్చాడు. ఇది చాలు వాళ్ళిద్దరు జీవితం పంచుకోవడానికి. వాళ్ళిద్దరు సంతోషంగా ఉండాలని మనందరం కోరుకోవటమే ముఖ్యం. మన కళ్ళ ముందు వాళ్ళిద్దరు సంతోషంగా ఉండటమే మనందరికీ ఆనందం. కనుక భవిష్యత్తు ఇప్పుడు అనుకున్నంత సహజంగా సులభంగా ఉండకపోవచ్చు. మహేష్, జ్యోతి మీరిద్దరు రేపు జీవితం ఒకటి కాబోతున్నారు. ఇప్పటి వరకు మీరిద్దరు వేరు వేరు, రెండు కుటుంబాలు కలవబోతున్నాయి. ఇద్దరు మనుషులు మీరు కలవబోతున్నారు. దాదాపుగా ఒక 5-6 సంవత్సరాలుగా మీరిద్దరు 2019 నుంచి మీరిద్దరు పరిచయంలో ఉన్నారు, మీరిద్దరు ప్రేమలో ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రేమ జీవిత సహచర్యంలోకి వచ్చింది, అంటే వాస్తవంలోకి వచ్చారు మీరు.
ఇప్పటి వరకున్న ప్రేమ ఇది జీవితాంతం కొనసాగటమే మీ ముందు ఉన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న. సమాజానికి మీరు హామీ పడుతున్నారు. ఏమి హామీ పడుతున్నాం? ఇప్పటి నుంచి మా జీవితంలో మేము సుఖంగా సంతోషంగా ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చెలాయించకుండా ప్రేమగా ప్రజాస్వామ్యంగా ఉంటామని మీరు మా ముందు హామీ పడుతున్నారు. ఆ ప్రేమగా ప్రజాస్వామ్యంగా ఉండడానికి హామీ పడినట్లే మీ చిట్ట చివరి జీవితం వరకు అది కొనసాగించటం ఇది ఒక పెద్ద సవాలుగా మారుతుంది. సమాజంలో పెద్ద సవాలుగా మారుతుంది. ఎందుకంటే రెండు కుటుంబాలు కలిసినప్పుడు అనేక సమస్యలు కూడా ముందుకు వస్తాయి. కానీ సమస్యల్ని అర్థం చేసుకోవడానికి నేను జీవితంలో అనుభవంతో, నాకున్న ఈ తక్కువ జీవిత అనుభవంతో చెప్తున్నాను, ఏమైనా సమస్యలు వస్తే సమస్యలు రాకుండా ఉండటం అనేది సాధ్యం కాదు. ఎవరికైనా సమస్యలు వస్తాయి. ఇద్దరు అన్నదమ్ములకు సమస్యలు వస్తాయి, అక్క చెల్లెలకు సమస్యలు వస్తాయి, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్యన సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకోవటమే పరిష్కారం. ఒకరిని ఒకరు తిట్టుకోవటం, ఒకరినొకరు కొట్టుకోవటం, తక్కువ చూడటం పరిష్కారం కాదు. ఎవరు కూర్చొని మాట్లాడుకోవాలంటే మొట్టమొదలు భార్య భర్తలుగా మీరిద్దరూ సపరేట్గా కూర్చొని మాట్లాడుకోవటమే సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు మూడో వ్యక్తిని మీలోకి ప్రవేశింపజేశారంటే మూడో వ్యక్తి ఆలోచన మీ ఇద్దరి ఆలోచన భిన్నంగా ఉంటాయి. ఖచ్చితంగా మూడో వ్యక్తి ప్రవేశిస్తే సమస్య జటిలమవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో నేను వాళ్ళకి సూచిస్తున్నది ఏమిటంటే, ఎప్పుడైనా సరే ఏ సందర్భంలోనైనా సరే ఒకరి వైపు మరోవైపు ఎటువైపు అయినా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, అలిగినప్పుడు, ఇబ్బంది అయినప్పుడు, మనసు నొచ్చుకున్నప్పుడు కూర్చొని మాట్లాడుకోవటమే ఇది పరిష్కారం గనక ఆ పరిష్కారమే మీ జీవితాన్ని మా అందరికీ హామీ పడినట్లు భవిష్యత్తు నిర్ణయిస్తుందని నేను కోరుకుంటున్నా. సహజంగా ఈ సమాజంలో నేనైతే జ్యోతి వైపు ఉంటాను. మహేష్ నాకు 15 ఏళ్ళుగా తెలుసు, మహేష్ ఎదుగుదల నాకు తెలుసు. కానీ ఈ భారత సమాజంలో స్త్రీ అంటే తక్కువ చూపుండే సమాజం గనక మేమందరం ఎవరమైనా సరే ఎవరి వైపు ఉంటామంటే జ్యోతి వైపే ఉంటాం. మగవాడికి అనేక అవకాశాలు ఉంటాయి. సమాజం ఏమంటుందంటే, ఏమైతుందమ్మా భర్తనే కదా, ఒక మాట అంటే పడొచ్చు కదా అంటారు. ఈ సమాజం ఆయనకు సపోర్ట్ ఉంటుంది. ఏమైందమ్మా భర్తనే కదా, కొడితే ఏమైంది, నీ భర్త నిన్నే కొట్టాడు కదా, వేరే వాళ్ళని కొట్టాడా అని సమాజం సపోర్ట్ ఆయనకు ఉంటుంది. కానీ స్త్రీ పట్ల సానుభూతి ఉండదు. సానుభూతి ఉండాలంటే ఎవరు ఆమె వైపు నిలబడాలి? ఇక్కడికి వచ్చిన మన అందరి సపోర్ట్ ఎవరికి ఉంటుంది అంటే జ్యోతి వైపే ఉంటుంది. సహజంగా నా సపోర్ట్ జ్యోతి వైపే ఉంటుంది. రేపు ఏ సమస్య వచ్చినా సమస్య రాకూడదని కోరుకుంటాం. చిలుక గోరింకల్లాగా జీవించండి అని చెప్పడం అనేది ఇది మామూలు మాట, ఇది కవులు రాసే మాట. కానీ చిలుక గోరింకల్లాగా జీవించడం అనేది ఈ ప్రపంచంలో ఎవ్వరికి సాధ్యమయ్యే పని కాదు. సమాజము ఘర్షణ పూరితమైనప్పుడు జీవితం కూడా ఘర్షణ పూరితంగా ఉంటుంది గనక అట్లా మీరు స్నేహంగా, ప్రేమగా, అభిమానంగా, ఒకరి పట్ల ఒకరు గౌరవంగా మీ జీవితాన్ని కొనసాగించాలని. ఈ సమాజం ఉన్నది ఒక పెద్ద సమాజం. ఇవాళ మీరు పెళ్లి చేసుకున్నారు. ఆయన ఒక విద్యార్థి సంఘంలో 15 ఏళ్ళు పనిచేశాడు, రాష్ట్ర నాయకుడిగా పనిచేశాడు. అదే విద్యార్థి సంఘంలో ఆమె ఒక కార్యకర్తగా యూనివర్సిటీ ఇన్ఛార్జిగా పనిచేసింది. ఈ పనిచేసినటువంటి వాళ్ళు మీరిద్దరు జీవితంలో ఒకటైన తర్వాత మొత్తం సమాజాన్ని వదిలేసి మీరు, మీ ఇద్దరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు, ఇది మాత్రమే జీవితం కాదు. ఒక పెద్ద సమాజం బయట ఉన్నది. మీరు ఎదగడానికి సమాజం ఎట్లయితే సహకరించిందో ఈ సమాజం మారవలసిన అవసరం ఉందని మీరు గుర్తించారు గనక ఈ సమాజాన్ని మార్చడానికి మీరిద్దరు కలిసి కూడా ప్రయత్నం చేయాలి. సమాజంలో జరిగే మార్పులు, పోరాటంలో, సందోహంలో, సంవాదంలో, చర్చలో, నిరసనలో, అసమ్మతిలో ఎంతో కొంత మీకు తోచిన పద్ధతిలో మీరు చైతన్యాన్ని కోల్పోకుండా మీరు భాగం కావాల్సిన బాధ్యత కూడా మీకు ఉంటుంది. చిట్ట చివరికి ఒక మాట చెప్పి ముగిస్తా. ఒక 200 సంవత్సరాల కిందట మహాత్మా జ్యోతిరావు పూలే అనే ఒక పెద్ద మనిషి పుట్టాడు ఈ దేశంలో. మహాత్మా జ్యోతిరావు పూలే ఈ భారతదేశానికి ఆదర్శవంతమైన భర్త. ఎవరైనా ఆదర్శమైన భర్త అంటే వెంటనే మనకు గొప్ప భర్త అంటే రాముని చూపిస్తారు. రాముడు ఎంత గొప్ప భర్తనో ఇవాళ నేను కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు నేనేమైనా మాట్లాడానంటే అది ఒక వివాదమై కూర్చుంటది కనుక దాంట్లోకి నేను వెళ్ళటం లేదు. కానీ నా మేరకి నాకు గొప్ప ఆదర్శవంతమైన భర్త భారతదేశంలో ఎవరు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. 12 ఏళ్ల వయసులో 9 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. 9 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని చదివించాడు. చదివించిన తర్వాత ఆ అమ్మాయిని తన దగ్గరనే ఉంచుకోకుండా, ఆమె నాలెడ్జ్ని తన దగ్గరనే ఉంచకుండా ఈ దేశంలో అమ్మాయిలకి చదువు చెప్పాలి అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు చదువు చెప్పడానికి తన ఆలోచన మొదలు పెట్టాడు. ఆలోచన మొదలు పెడితే అమ్మాయిలకి చదువు చెప్పాలంటే మగవాళ్ళు టీచర్లుగా ఉండే అవకాశం లేదు ఆ రోజుల్లో, ఆడవాళ్ళే టీచర్లుగా ఉండాలి. తన భార్యకు చదువు చెప్పి ఆమెను ఎదిగించి ఆమెను ఒక టీచర్గా మార్చి 1848లో, అంటే 180 సంవత్సరాల కిందట ఈ దేశంలో మొట్టమొదటిసారి అమ్మాయిల కోసం ఒక స్కూల్ను పెట్టాడు. ఆ స్కూల్లో పెడితే ఆ స్కూల్లో పాఠం చెప్పడానికి ఆ అమ్మాయి తన భార్య సావిత్రిబాయి వెళ్తే ఆ ఊరిలో ఉన్న వాళ్ళకి నచ్చలే, పెద్దవాళ్ళకి నచ్చలే, బ్రాహ్మణులకి నచ్చలే. నచ్చకుండా వాళ్ళు ఏం చేశారంటే చెప్పారు వాళ్ళ దగ్గరికి వచ్చి, చదువుకున్న అమ్మాయి ఊళ్ళో ఉంటే ఆ ఊరికి నష్టం జరుగుతుంది, ఆ ఊరికి అప్రతిష్ట వస్తుంది, ఆ ఊరికి అపశకనం జరుగుతుంది. చదువుకున్న అమ్మాయి అన్నం వడ్డిస్తే భర్త అన్నం తింటున్నప్పుడు ఆ ప్లేట్లో ఉన్న అన్నం మెతుకులు పురుగులుగా మారిపోతాయి. చదువుకున్న అమ్మాయి ఎవరినైనా చేసుకుంటే ఆ భర్త స్వర్గానికి పోకుండా నరకానికి పోతాడని మనువాదంలో రాశారు. ఈ మనువాదంలో రాసిన దాన్ని వాళ్ళు ప్రచారం చేశారు. చేసి ఈ అమ్మాయి సావిత్రి స్కూలుకు వెళ్తూ ఉంటే ఆ అమ్మాయిని వెళ్లకుండా అడ్డుకున్నారు. ఆమె వీణ బురద చల్లారు, ఆమె వీణ పేడగొట్టారు. అయినా బాధపడకుండా ఆమె వెళ్ళింది. ఒక రోజు వచ్చి ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చున్నది ఆమె. అప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే వచ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావంటే, నేను వెళుతూ ఉన్నప్పుడు నా వీణ పేడ చల్లుతున్నారు, మట్టి చల్లుతున్నారు, నేను స్కూలుకు వెళ్ళను అంటే, అప్పుడు భర్త ఆమెను దగ్గర తీసుకొని ఏం చెప్పాడో తెలుసా? అమ్మా, నీవు నా భార్యవు, నా ఇంటికి వచ్చిన నాడు నీకు అక్షర ముక్క కూడా రాదు, ఈ సమాజం ఏమిటో నీకు తెలియదు, కానీ వాళ్ళ నా దగ్గరకు వచ్చాక నీవు అక్షరాలు నేర్చుకున్నావు. ఈ సమాజంలో మనం ఏటికి ఎదురుస్తున్నాం, మనం నడుస్తున్నాం. అమ్మాయిలకి, నీలాంటి అమ్మాయిలకి చదువు చెప్పాలని ప్రారంభమయ్యావు. అట్లాంటి మనకి ఎవ్వరు కూడా మల్లె పువ్వులు చల్లి మనల్ని ఆహ్వానించరు, ఎర్ర తివాచి పరిచి మనల్ని ఆహ్వానించరు. మనం తప్పనిసరిగా ఏటికి ఎదురెదుర్కుంటా ముందుకు వెళ్ళాలి, అప్పుడే సమాజానికి చేయగలుగుతాం, సేవ చేయగలుగుతామని చెప్పి ఆయన ఒక సలహా ఇచ్చాడు ఆమెకు. నీ మీద పేడ వేస్తున్నారు కదా, నీ మీద మట్టి పోస్తున్నారు కదా, నీ ఒక బ్యాగు తీసుకొని ఆ బ్యాగులో ఒక డ్రెస్సు పెట్టుకొని నీవు స్కూల్కు వెళ్ళు. నీ మీద పేడ వేసిన తర్వాత తడిచిపోయిన బట్టల్ని స్కూల్కు వెళ్ళిన తర్వాత ఆ బట్టల్ని తీసేసి బ్యాగులో ఉన్న బట్టలు కట్టుకొని నువ్వు పాఠం చెప్పమ్మా అని భార్యని దగ్గర తీసుకొని సూచన చేశాడు. అట్లా ఆమె టీచర్గా భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్గా ఎదిగింది. ఈ సమాజం మారడానికి కారణమైంది. ఇవాళ జ్యోతి యూనివర్సిటీకి వచ్చి, ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి చదవగలిగిందంటే ఆనాడు సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం వలనే అది సాధ్యమైంది గనక ఇట్లా ఎందరో పోరాటం చేస్తే, ఎందరో త్యాగం చేస్తే, ఎందరో తమ విలువైన జీవితాలని అర్పిస్తే ఇవాళ మనం ఇట్లా సంతోషంగా కొద్ది ప్రజాస్వామికంగా ఈ సమాజంలో జీవిస్తున్నాం. అందుకోసమే వాళ్ళిద్దరూ మహాత్మా జ్యోతిరావు పూలేలాగా, సావిత్రిబాయి పూలేలాగా వారి జీవితం వికసించాలి, వారి జీవితం వెన్నెలలాగా పండాలి, వారి జీవితం సంతోషంగా ఉండాలి, వారి జీవితం సమాజానికి ఉపయోగపడాలి. ఆ క్రమంలో వాళ్ళిద్దరు జీవిత సహచరులైన ఈ సందర్భంలో నా తరపున, నా కుటుంబం తరపున, మా విప్లవ రచయితల సంఘం తరపున జ్యోతికి, మహేష్కు, వారిద్దరి కుటుంబానికి అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మహేష్ తల్లిదండ్రులు, జ్యోతి తండ్రి వాళ్ళు ఈ పెళ్లికి ఒప్పుకున్నందుకు వాళ్ళకు కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మహేష్ కుటుంబానికి మీ అందరికీ వందనాలతో ముగిస్తున్నాను. Thank you.